నమస్తే అండి, welcome back to Godarolla Vantalu.
ఈరోజు మసాలా లేకుండా పచ్చిరొయ్యలు గోంగూర ఎలా చేయాలో చూసేయండి. ముందుగా శుభ్రం చేసుకున్న గోంగూరని ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఫ్రై చేశాను కదా, మీరు కావాలంటే ఉడికించి కూడా వేసుకోవచ్చు.
వేయించిన గోంగూరని మిక్సీలో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ చెక్క ఉల్లిపాయ మాట, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. చాలా తక్కువ ఉల్లిపాయ ముక్కలు మాట. ఇప్పుడు ఇందులో శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. ఈ రొయ్యల్లోంచి వాటర్ రిలీజ్ అవుతుందండి. వాటర్ రిలీజ్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లో కొంచెం పసుపు, ఉప్పు, సరిపడినంత కారం వేసుకోవాలి. రొయ్యల్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర వేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, రొయ్యలు దగ్గరికి అవుతున్నాయి కదా. ఇది దగ్గరికి అయ్యేలోగా మనం పోపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 4 వెల్లుల్లి రేకలు వేసుకోవాలండి, చితక్కొట్టి. వెల్లుల్లి రేకలు వేగిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయ వేసి వేయించుకోవాలి. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. గోంగూర కూడా దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు మనం వేయించుకున్న పోపుని ఇందులో వేసి మిక్స్ చేసేసుకోవాలి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది పచ్చిరొయ్యలు గోంగూర. ఇందులో ఏ మసాలా బాగోదండి. గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి కానీ వేస్తే మసాలా టేస్ట్ వచ్చేస్తుంది. ఈ పచ్చిరొయ్యలు గోంగూర టేస్ట్ మిస్ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేద్దాం. రెడీ అయిపోయిందండి పచ్చిరొయ్యలు గోంగూర.
యాజ్ యూజువల్లీ ఓ మాట, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అప్లోడ్స్ వెంటనే తెలియాలంటే ప్రెస్ the bell icon.